అనంతపురం నగరపాలక సంస్థలో చెత్త బయోమైనింగ్ ప్రక్రియ నత్తకు నడకలు నేర్పుతోంది. ఈ ఏడాది అక్టోబర్ 2లోగా చెత్తను పూర్తిగా ప్రాసెసింగ్ చేయాలని నిర్దేశించుకున్నా ఇప్పటికీ 60% కూడా పూర్తి కాలేదు. కొత్త చెత్తను గుత్తి రోడ్డులోని ప్రస్తుత డంపు యార్డుకు తరలించవద్దని అధికారులు స్పష్టం చేసినా రోజువారీ చెత్తను అక్కడే నిల్వ చేస్తుండడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
వైసీపీ హయాంలో ఎక్కడికక్కడ కొండల్లా పేరుకుపోయిన చెత్తను రాష్ట్ర వ్యాప్తంగా బయోమైనింగ్ చేయడానికి కూటమి ప్రభుత్వం గుత్తేదారుల్ని నియమించి ఈ ఏడాది అక్టోబర్ 2లోగా ప్రక్రియ పూర్తి కావాలని గడువు నిర్దేశించింది. గతంలో బయోమైనింగ్ ప్రక్రియను మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థ అధికారులే పర్యవేక్షించగా ఈసారి ప్రజా ఆరోగ్య శాఖకు ఆ బాధ్యతలు అప్పగించింది. అనంతపురంలో ప్రభుత్వం ఇచ్చిన గడువు దాటి 2 నెలలు దాటినా 60% చెత్తను కూడా ప్రాసెస్ చేయలేదు. వైసీపీ హయాంలో పాత, కొత్త చెత్తలను ఒకే చోట కలిపి కుంభకోణం చేసిందనే ఆరోపణలున్నాయి. ఇప్పుడు అలాంటి వ్యవహారమే నడుస్తోందన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
అక్టోబర్ 2కంతా డంప్ యార్డు ఖాళీ అయిపోతుందని చాలాసార్లు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ చెప్పినా గుట్టలు గుట్టలుగా మనకి ఇంకా కనపడుతూనే ఉంది. వర్షాలు ఎక్కువ రావడం వల్ల ఆ బయోమైనింగ్ జరిగే ప్రక్రియ ఆగిపోతుంది ఒకటి. అయినా కానీ ఇంత మిగలకూడదు. ఈ బయోమైనింగ్ చేసేటప్పుడు కొత్త చెత్త, పాత చెత్త రెండు ఒకే చోట వేయడం వల్ల there are lot of practical problems గతంలో కూడా చూసాం. సో గతంలో చేసిన పొరపాట్లు మళ్ళీ రిపీట్ చేయడం చాలా ఆశ్చర్యంగా ఉంది. I think government should take action on this. ఆ కొత్త ఫెసిలిటీ దగ్గరికి రోజు పడే చెత్తని తరలించే విధానమా, లేకపోతే డైరెక్ట్గా పోయి అక్కడ ప్రాసెస్ అయ్యే విధానమా అనేది చూస్తే అప్పుడు కానీ మనకు డంప్ యార్డ్ తరలింపు జరగదు. లేదంటే మళ్ళీ ఎన్నికల్లో కూడా ఇదే ప్రధాన అంశం అయ్యే అవకాశం ఉంటుంది.
అనంతపురంలో చెత్త బయోమైనింగ్కు వైసీపీ హయాంలో 23 కోట్లతో కాంట్రాక్టు అప్పగించారు. పాత చెత్త 3.5 లక్షల టన్నులు ఉందని గాల్లో లెక్కలు వేశారు. బయోమైనింగ్ పనులు 20% కూడా పూర్తి కాకుండానే గుత్తేదారుకు 10 కోట్ల రూపాయల దాకా బిల్లు చెల్లించారు. వైసీపీ హయాంలో బయోమైనింగ్ స్కామ్ జరిగిందని దానిపై విచారణ చేయాలని అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ కోరగా కలెక్టర్ విచారణకు ఆదేశించారు. అయితే విచారణ అతీగతి లేకుండా పోయింది. జనవరి నాటికి బయోమైనింగ్ పూర్తి చేస్తామని అధికారులు చెబుతున్నారు.
అనంతపూర్ మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపు 85,000 మెట్రిక్ టన్స్ దాకా కంప్లీట్ చేశారు. ఒకసారి వర్షాలు వస్తే దాదాపు దాని నుంచి డ్రై అయ్యి మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి కొంత టైం పడుతుంది. అందువలన కొంత జాప్యం జరిగింది. జనవరి 1కి ఎట్టి పరిస్థితులను పూర్తి కంప్లీట్ చేయడానికి అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నాము. బయోమైనింగ్ సాయిల్ కానీ, తర్వాత ఇవన్నీ RDF కానీ అవి కూడా తరలించడానికి చర్యలు తీసుకుంటున్నాము. బయో సాయిల్ మాత్రము ప్రత్యేకంగా రైతులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఫ్రీగానే ఇస్తున్నాము, ఇంకా తీసుకెళ్తున్నారు. కొత్త చెత్తని వేయొద్దని చెప్పేసి కమిషనర్ గారికి కూడా రిక్వెస్ట్ పెట్టాము.
అనంతపురం నగరం నుంచి ప్రతిరోజు పోగవుతున్న 110 టన్నుల చెత్తను కూడా ప్రస్తుత యార్డులోనే నిల్వ చేస్తూ ఉండటం విమర్శలకు దారితీస్తోంది.